నల్గొండ పట్టణ ప్రజల మన్ననలతో పోచంపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు నడుస్తుందని చైర్మన్ తడక రమేష్ తెలిపారు. 2013వ సంవత్సరంలో గడియారం సెంటర్లో ఏర్పాటు చేసిన పోచంపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకును ప్రజల సౌకర్యార్థం హైదరాబాద్ రోడ్డుకు మార్చడం జరిగిందన్నారు.
నల్గొండ పట్టణ ప్రజల మన్ననలతో పోచంపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నడుస్తుందని చైర్మన్ తడక రమేష్ తెలిపారు. 2013వ సంవత్సరంలో గడియారం సెంటర్లో ఏర్పాటు చేసిన పోచంపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ను ప్రజల సౌకర్యార్థం హైదరాబాద్ రోడ్డుకు మార్చడం జరిగిందన్నారు. 67 కోట్ల బిజినెస్తో 40 కోట్ల డిపాజిట్లు కలిగిన 27 కోట్ల అప్పులను ఇస్తూ 20,000 మంది ఖాతాదారులతో పోచంపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ నడుస్తుందని తడక రమేష్ తెలిపారు. వ్యాపారస్తులకు అనుగుణంగా సాయంత్రం 6 గంటల వరకు పోచంపల్లి కోఆపరేటివ్ బ్యాంక్ పనిచేస్తుందని, దాన్ని వ్యాపారస్తులు వినియోగించుకోవాలని తడక రమేష్ తెలియజేశారు. పోచంపల్లి cooperative urban bank vice chairman Rajendra Prasad మాట్లాడుతూ ఇప్పటి వరకు 10 బ్రాంచ్లు కలిగి ఉన్నాయని, త్వరలో మరో 4 బ్రాంచ్లు ఓపెన్ చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో చిలివేరు చంద్రయ్య, బ్యాంకు డైరెక్టర్లు సర్విపిల్లి రమేష్, ఏలె హరిశంకర్, రాపోలు వేణు, కొండమడుగు ఎల్లస్వామి, కర్ణాటి భార్గవి, గుండు అర్చన, బ్రాంచ్ మేనేజర్ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోండి సార్.
సుష్టువాగుంసస్తనూభిः ఋషేమధేవహితం యదాయుః స్వస్తి ఇంద్రా వృద్రశ్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం భూర్భువస్వః పట్టుకుంది. ఓం తచ్చం నోరావణీమహే ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషం శం నోऽస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణదస్రజాం చంద్రాం హిరణ్మయీలక్ష్మీం జాతవేదో మవావహ తాం మవావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీః యస్యాం హిరణ్యం వింధేయం ధామశ్యం పురుషానహం అశ్వభూర్భామృతమధ్యామస్తినాథప్రబోధినీః శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మహాదేవీషితాం కాంసోః స్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ధాం జలం తిం తృప్తాం తర్పయంత్యం అగ్నే
టైట్ టైట్.
టేప్ లేదా మరి?
సితాపద్మవర్ణాం తాం యోపవ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతిం
ఇంకా ఇలాగ అవతల గితలు తిప్పటానికి ఇబ్బంది అవుతుందని వేయలే.
ఆయనకు అగ్ని పరీక్ష ఉందిగా పాపం.
శ్రియం లోకే దేవదుష్టాముధాభార్ధంచ మాయాంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీం ఉపైతు మాం దేవసఖః కీర్తిం చ
ఏం కాదు, ఆయన కలవ ఆయనే, నేను ఏమన్నా.
ఒకటి గమనించిన అది ఉందిగా, గుమ్మడి గుమ్మడి తిప్పుతుంది ఇట్లా, మూడు చుట్టూ తిప్పింది.
వైనాశకః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శక్తివాసామలాం నీలో కుంకుమ మధ్యలో పాడు.
మొన్న మొన్న తిప్పినప్పుడు పోయింది అది.
తాం శక్తివాసామలాం నవధాన్యాని క్షిప్యః నూతన వ్యాపార సముదాయ క్షేత్రే సర్వగ్రహదోష నివారణార్థం సూర్యాదీనాం నవాదీనాం గ్రహాణాం అత్యంత అనుగుణత ప్రసాద సిద్ధిరస్తు.
చిని కాదు, అట్లా పోతుంది అది. ఇటు తిరిగినప్పుడు వస్తుంది, అటు తిరిగినప్పుడు పోతుంది. ఊదినట్టు ఆయన మనం. అన్న, సారీ సార్. చేద్దాం చేద్దాం చేద్దాం.
ఆం కీర్తించ వైనాశకః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ ధ్రువంతే రాజా వరుణో ధ్రువంత బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఆయన కట్ చేయమని అది అదియలే. అదియండి సార్. చిన్న చిన్న
మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, అది పట్టుకోండి,
పట్టుకోండి సార్, పట్టుకోండి.
మేనేజర్ గారు ముందరండి.
చేపట్టుకోండి, చేపట్టుకోండి.
మేనేజర్ గారు, మేనేజర్ గారు ఇక్కడ.
ఓం చప్పట్లు కొట్టండి అయ్యా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతో బృహస్పతి ధ్రువంత. ఓం బుద్ధిః పశ్యాఘాతవేదోభగ్నం వశం గచ్చాం మప్యమావహ దీవనంచా దిశో దిశః దీపనాథో నమః.
రమేష్ సార్, రమేష్ సార్, ఇక్కడ చూడాలి సార్. చంద్రయ్య సార్, చంద్రయ్య సార్, అయ్య గారు.
ఆం బుద్ధిః పశ్యాఘాతవేదోభగ్నం వశం గచ్చాం మప్యమావహ దీవనంచా దిశో దిశః ప్రాకారాం వార్ధాం జలం తృప్తాం తర్పయంతం సీతాపద్మవర్ణాంతాం యోపవ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం తాం భక్తీరవాం వైతా చంద్రాం హిరణ్మయక్షం ధాతవేదో మవావహ తాం మవావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీః యస్యాం హిరణ్యం.
నమస్తే, నేను Tadaka Ramesh, Pochampally cooperative urban bank chairman గారు. ఈరోజు మాకు గతంలో అంటే 2013లో క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి బ్రాంచ్ ఏదైతే పోచంపల్లి కోఆపరేటివ్ బ్యాంకు నల్గొండది ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ రోడ్డుకు బీట్ మార్కెట్కు షిఫ్ట్ చేయడం జరిగింది. సరే, ఇక్కడ ఈ యొక్క బ్రాంచ్లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన బ్రాంచు, దీనికి 67 కోట్ల బిజినెస్ ఉంది. ఇందులో 40 కోట్ల డిపాజిట్లు, 27 కోట్ల లెండింగ్స్ అంటే మన అప్పులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ కనీసం ఒక 20,000 మంది ఏది ఖాతాదారులతోటి నడుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క బ్రాంచ్లో జీరో ఎన్పిఏగా నడుస్తుంది. ఇది ఇంకో ముఖ్యంగా ఏంటంటే మేము ఇక్కడికి మార్చడానికి గల కారణం అక్కడ అది ఫస్ట్ ఫ్లోర్లో ఉండడం వల్ల మెట్లు ఎక్కడానికి మా యొక్క ఖాతాదారులకు ఇబ్బంది అవుతుందనే ప్రధాన కారణం.
టైమింగ్స్ కూడా
తర్వాత మార్కెట్కు హైదరాబాద్ రోడ్డు రావాలి, గ్రౌండ్ ఫ్లోర్లో రావాలనే ఒక సదుద్దేశంతో ఖాతాదారులకు మరింతగా అనువుగా ఉండాలనే ఉద్దేశం మేరకు మార్చడం జరిగింది. వాస్తవానికి మాకున్నటువంటి ఖాతాదారులు ప్రతి ఒక్కరు కూడా మా యొక్క బ్యాంకుకు పూర్తిగా కోఆపరేట్ చేస్తున్నారు. దానికి మేము వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతగా ఉంటాము. మా బ్యాంకులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిబ్బంది కానీ ఖాతాదారుల సౌలభ్యమే ముఖ్యంగా పనిచేస్తున్నాము. వాళ్ళు కూడా మాకు సహకరించేపటికని ఈరోజు జీరో ఎన్పిఏ తోటి మా బ్యాంకు ఈ బ్రాంచ్ నడుస్తుంది.
టైమింగ్స్.
ఇంకోటి ఏమంటే ఈ బ్రాంచ్ యొక్క గొప్పతనము సాయంత్రం 6 గంటల వరకు, అంటే అన్ని ఏ బ్యాంక్ అయినా 4 గంటల వరకే ఉంటుంది, ఇది మాత్రం సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఇది వ్యాపారస్తులకు చాలా అనువుగా ఉంటుంది. మీరు దీన్ని సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. రండి సార్.
పోచంపల్లి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అనేది పోచంపల్లి పట్టణంలో 1997 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి నల్గొండ పట్టణంలో 2013 సంవత్సరంలో క్లాక్ టవర్ వద్ద ఈ యొక్క బ్యాంక్ యొక్క బ్రాంచ్ని అక్కడ ప్రారంభించడం జరిగింది. సో ప్రారంభించిన నాటి నుండి కూడా ఖాతాదారుల సేవయే పరమార్థంగా భావించి ఖాతాదారులకు మేము సేవలు అందిస్తున్నాము. ఇప్పటి వరకు బ్యాంక్ యొక్క వ్యాపారము 67 కోట్ల వ్యాపారం ఉన్నది. ఇందులో 40 కోట్ల డిపాజిట్లు, తర్వాత 27 కోట్ల లెండింగ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు ఇప్పటికీ 10 బ్రాంచులు ఉన్నవి. తర్వాత అతి త్వరలో ఇంకా 4 బ్రాంచులు ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత బ్యాంక్ యొక్క ఎన్పిఏ అనేది టోటల్గా ఓవరాల్గా కూడా బ్యాంక్ యొక్క ఎన్పిఏ కూడా గ్రాస్ ఎన్పిఏ 0%గా మేము కొనసాగిస్తూ ఉన్నాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఖాతాదారులు ఏదైతే సదుద్దేశంతో బ్యాంకు నుండి రుణ సౌకర్యం పొందిరో వాళ్ళు అదే ఉద్దేశానికి ఈ యొక్క రుణ సౌకర్యాన్ని వినియోగించుకొని తద్వారా వాళ్ళు బాగుపడి ఆ తద్వారా బ్యాంక్ యొక్క అభివృద్ధి కూడా వాళ్ళంతా సహాయపడుతున్నారు. సో ఇక్కడ ఉన్న బ్రాంచ్ని ఇక్కడ నల్గొండ మెయిన్ రోడ్డు హైదరాబాద్ రోడ్డుకి షిఫ్ట్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఖాతాదారులకు మార్కెట్కు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో బ్రాంచ్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇంతకుముందుకేమో అక్కడ మొదటి అంతస్తులో ఉండేది, అక్కడ కొంత ఖాతాదారులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది.